Hi, welcome to Dhruv Rishi vlogs. Thank you so much. Last video నేను Dhruv క్యాండీ చేస్తున్నానని రిలీజ్ చేశాను కదా, చాలామంది చాలా సపోర్ట్ చేస్తున్నారు, దానికైతే చాలా thanks. ఇవాళ Dhruv వ్లాగ్ చూసేద్దాం. Dhruv జస్ట్ ఇప్పుడే లేస్తున్నాడు.
గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ తల్లి, గుడ్ మార్నింగ్.
ఓకే, చూశారు కదా, లేసాడు. నేనైతే ఇంకా తన డైలీ రొటీన్ చేసేయాలి కదా.
సెకండ్ ఇవ్వు, సెకండ్ ఇవ్వు మమ్మీకి, సెకండ్ సెకండ్ ఇవ్వు.
తనకి ఫస్ట్ నేను మిల్క్ Bottles clean చేసేస్తా.
Thank you.
తర్వాత నేను తనకి వా హాట్ వాటర్ బాయిల్ చేసి బాటిల్లో రెడీ చేసి పెట్టేస్తాను. నెక్స్ట్ నేను తనకి బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నా. ఇవాళ ఏం బ్రేక్ఫాస్ట్ చేస్తున్నానంటే గ్రీన్ పీస్ తీసుకున్నా, క్యారెట్ తీసుకున్నా అండ్ ఓట్స్ తీసుకున్నాను. కొంచెం గ్రీన్ పీస్, కొంచెం వాటర్ తీసుకున్నాక గ్రీన్ పీ కొంచెం ఓట్స్ని ఫ్రై చేసి గ్రీన్ పీస్, క్యారెట్ అవన్నీ వేసేసా. అవన్నీ వేసేసా. త్రీ విజిల్స్ వచ్చాక స్టాప్ చేసి కొంచెం స్మాష్ చేసి మెత్తగా వచ్చే వరకు Dhruvకి సర్వ్ చేసేసా. అదే నేను ఇవాళ బ్రేక్ఫాస్ట్గా పెట్టేసా. చూసేయండి అది ఎలా చేస్తున్నాను అనే ప్రాసెస్ అయితే. ఓకే, చూసేశారు కదా ఎలా చేశాను అనే ప్రాసెస్. ఓకే, నేను అది Dhruvకి బ్రేక్ఫాస్ట్గా సర్వ్ చేసేసా. ఓకే, అది పెట్టేశాక కొంచెం సేపు తను ఆడుకుంటూ ఉన్నాడు. ఓకే, నేను ఇంకా ఆడుకున్నాక కొంచెం రెడీ చేసేసాను తన్ని.
Chinnu, Chinnu, ఎత్తుకో పార్సల్ ఎత్తుకో, పోదాం పద, ఎత్తుకో రా, లే పోదాం లే.
తను ఫ్రెష్ అయిపోయాక నేను తనకి లంచ్ ప్రిపేర్ చేసేస్తున్నా. ఇవాళ నేను లంచ్కి సూజీ చేశాను. సూజీ అండ్ క్యారెట్ తీసుకున్నా. కొంచెం గీ వేసాను. కొంచెం గీలో సూజీని ఫ్రై చేసి క్యారెట్ని ఫ్రై చేసా. క్యారెట్ ఫ్రై అయిపోయాక తగినన్ని వాటర్ వేసేసి సూజీని క్యారెట్ని బాయిల్ చేసేసాను.
అంతే. దీన్ని నేను లంచ్గా తనకి సర్వ్ చేసేస్తా. చూసేయండి. ఓకే, సూజీ క్యారెట్ ఇష్టంగానే తినేసాడు తను. నచ్చింది.
నచ్చిందా సూజీ? చెప్పు ఫ్రెండ్స్కి చెప్పు, చెప్పు నీ ఫ్రెండ్స్కి చెప్పు, చెప్పు వాళ్ళకి చెప్పు. హాయ్, నా వీడియోస్ చూస్తున్నారా రోజు? Dhruv వీడియోస్ చూస్తున్నారా? నవ్వుతున్నావు, చెప్పు వాళ్ళకి. Dhruv వీడియోస్ చూస్తున్నారా? చెప్పు. నేను ఇలా సైలెంట్గా ఉండను, రోజు ఎక్కువ అల్లరి చేస్తా, ఏడుస్తూనే ఉంటా అని చెప్పు కదా. ఏడుస్తావు కదా నువ్వు, చెప్పు వాళ్ళకి, మమ్మీని సతాయిస్తాను నేను అని చెప్పు. Hi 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 Dhruv, hi serious, oh hi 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 friends.
నచ్చింది నచ్చింది. Okay, తర్వాత లంచ్ తినేసాక నేను తనకి
Dhruv videos చూస్తున్నారా? Dhruv ఏం తింటాడు రోజు
చెరీస్ తీసుకొచ్చి ప్యూరీ చేసేసా, కట్ చేసి స్మాష్ చేసి పెట్టేశాను బ్రేక్ఫాస్ట్ వచ్చి స్నాక్స్గా.
అడుగు. Dhruv ఏం తింటున్నాడు టుడే?
ఓకే, స్నాక్స్ తినేసాక అలా బయటికి వెళ్ళిపోయాం.
నిల్చోబెట్టు.
చూడండి వాళ్ళ డాడీతో. ఓకే, అలా కొంచెంసేపు అలా ఈవినింగ్ బయటికి తీసుకెళ్తా డైలీ.
ఎక్కడికి వెళ్తున్నాం మనము? తీసుకునేసాం. చూసారా మా Dhruv? ఓకే,
మళ్ళీ వచ్చేసాక చూసారా, ఇవాళ మా ధ్రువ్కి చాలా డేస్ తర్వాత స్టిక్కర్స్ అవి పెట్టాం, కాటుక అది పెట్టేసాం. ఇంకా ఇంటికి వచ్చేసాక పైనాపిల్ పెట్టేశాను ఇవాళ నైట్. అంతే టుడేస్ వ్లాగ్.